అయితే ఇది lemon grass అండి, nimmagaddi అందరికీ తెలుసా? సో చూడండి, nimmagaddi అనేది మనం ఇంటిలో మటుకు ఖచ్చితంగా పెంచుకోవాల్సిన మొక్క అనమాట. ఎందుకంటారా, ఇది మన హెల్త్ని కాపాడుతుంది, అలాగే ఇది మస్కిటో రిపెల్లెంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. చిన్న గడ్డి పరక పెట్టుకుంటే మనకి ఎంత బుషిగా తయారైపోతుందండి. అయితే రూట్స్ వచ్చినాయి, దీని పక్కనే అన్న ఒకదానికి రూట్ అయితే రాలేదు. ఇలాంటివి కానీ మనకి స్టెమ్ కటింగ్స్ కానీ ఇలా స్టెమ్స్ కానీ దొరికితే కూడా చూడండి, మీరు ఎప్పుడైనా సరే మొక్క పట్టుకునేటప్పుడు ఈ లీవ్స్ కూడా కొంచెం కటింగ్ అయ్యేటట్టు ఉంటుంది అనమాట. అంటే అలాగే మనకి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో, అలాగే మనకు కూడా ఎప్పుడైనా కొంచెం కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏదైనా ఉన్నా, కొంచెం చిరాకుగా ఉన్నా చాలా బాగుంటుంది. ఒక క్యాండిల్ ఒక స్టవ్ ఉంటే హ్యాపీగా ఇలాంటివి మనం ఎన్నో చేయొచ్చు అనమాట. చక్కగా ఆకులు ఉన్న కషాయం అంతా మనకి టీలో దిగుతుంది. తులసాకులు తింటది అనుకుని బయటకు వచ్చింది, కానీ lemon grass తింటుంది పిల్ల. లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ కొట్టండి, అలాగే మంచి మంచి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోని ఒక మంచి ప్లాంట్ కోసం అయితే కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకుందాం. అది ఏం ప్లాంట్ అనుకుంటున్నారా? రండి చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఎవరైనా గెస్ చేయగలరా ఎంత బుషిగా ఉన్న ఈ ప్లాంట్ ఏంటి అని? అయితే ఇది lemon grass అండి, nimmagaddi అందరికీ తెలుసా? సో చూడండి, nimmagaddi అనేది మనం ఇంటిలో మటుకు ఖచ్చితంగా పెంచుకోవాల్సిన మొక్క అనమాట. ఎందుకంటారా, ఇది మన హెల్త్ని కాపాడుతుంది, అలాగే ఇది మస్కిటో రిపెల్లెంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఉండవలసిన ఒక ప్లాంట్, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే మనం చాలా విషయాలు తెలుసుకోవాలండి. చూస్తున్నారు ఎంత గుబురుగా ఎంత చక్కగా ఉందో ఈ ప్లాంట్. ఆకులు గ్రీన్గా ఉన్నప్పుడు మనం వాడుకోవచ్చు, అలాగే ఇలాగ బ్రౌన్గా ఉండేటప్పుడు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆకులు ఎంత గ్రీనిష్గా ఎంత పచ్చగా ఉన్నాయో. అయితే మిడిల్లో మనం చూసుకున్నట్టయితే ఆకులు కూడా కొన్ని ఎండిపోయి ఉన్నాయి. ఇవి కూడా తెచ్చి మనం చక్కగా మనం బట్టల్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా మంచి అరోమా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అలాగే ఇవి తెంపి చక్కగా మనం టీ కూడా కాచుకోవచ్చు అండి, మంచి వాసన వస్తుంది. డ్రై అయ్యే కంటే గ్రీన్గా ఉండేటప్పుడు మనం వాడుకుంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అయితే చాలామంది ఆన్లైన్లో కూడా తెప్పించుకుంటూ ఉంటారు, ఇవి గ్రామ్స్ చెప్పి తెప్పించుకుంటారనమాట. ఎందుకంటే గడ్డి అనేది కొంచెం లైట్ వెయిట్ వస్తుంది కదా, సో ఇవైతే తెప్పించుకుంటారనమాట. ఆన్లైన్లో కూడా చూస్తే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు ఒక 50 రూపీస్ పెట్టి మొక్క కొనుక్కుంటే ఏళ్ళ తరబడి మనం వాడుకోవచ్చండి హ్యాపీగా. చాలా ఈజీ గ్రోత్. అండ్ ఏంటంటే దీనికి జీరో బడ్జెట్ అండి. దీనికి ఏమైనా పోషకాలు ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఏమైనా పౌడర్స్ చల్లాలనే ఎటువంటి ఇవి లేవన్నమాట. హ్యాపీగా కొంచెం నీళ్ళు వేసుకుంటే చాలు. కాకపోతే మనం ఏం చేయాలంటే ఎండలో అనేది పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకుంటే మొక్క అంతా కూడా చాలా బుషీగా ఉంటుంది. అలాగని షేడ్లో పెడితే మటుకు మొక్క అనేది వడిలిపోతుంది. అయితే మనం ఎటు మొక్కలకైతే ఏవో పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటాం కదా, ఇవ్వాలి అని అనుకుంటే దీనికి ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇవ్వకపోయినా సరే ఇది బుషీగా చాలా బాగుంటుంది. కాకపోతే డైలీ మనం ఏం చేయాలంటే ఒక 2 ఆకులతోని టీ కాచుకుంటే చాలా బాగుంటది. సో మనకి ఒంటికి కంటికి అన్నిటికీ కూడా మంచి మేలు చేస్తుంది అనమాట. అయితే ఇది పెంచుకోవడం ఎలా అని అనుకుంటున్నారా? చిన్న గడ్డి బరక పెట్టుకుంటే మనకి ఎంత బుషీగా తయారైపోతుందండి. చూస్తున్నారు కదా, మనకి నేనైతే మట్టి అయితే సగం వరకే పెట్టాను. ఇగోండి ఇలా మనకి ఇలా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇలా తీస్తా ఉంటే ఇగోండి ఇలా వచ్చింది, చూసారు కదా. ఇంత ప్లాంట్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది. నర్సరీస్లోనే మనకి 50 రూపీస్, అలాగే ఇంకొంచెం బుషీగా ఉంటే ఒక 100 రూపీస్ అలా అమ్ముతారనమాట. సో అలా కాకుండా ఎవరి దగ్గర ఉంటే తెచ్చి పెంచుకోండి. ఇదైతే నాకు సంపత్ ఇచ్చాడండి. లాస్ట్ టైం నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నా దగ్గరది అనేది అయిపోయింది అనమాట. చాలా మందికి ఇచ్చాను, ఇంకా చిన్నదే ఉంది. సంపత్ దగ్గర అయితే బుషీగా ఉందన్నమాట, చాలా బాగుందని చెప్పి నేను అడిగి తెచ్చుకున్నాను. ఇగోండి చూసారా, ఇందులోనే 3 పిలకలు ఉన్నాయి. ఇలా విడదీసేసి మనం వేసుకుని వచ్చేస్తుంది, లేదు అనుకుంటే ఇలా మనం గుచ్చేసుకుని వచ్చేస్తుంది. మొక్క అనేది చాలా హెల్దీగా అండ్ బుషీగా కూడా పెరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి అయితే మనం చక్కగా వేరే కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలానే పిలకలు ఉన్నాయి. ఇలా తీసుకుంటే మనకి బోల్డ్ పిలకలు అనేది వస్తాయి. ఇందులో ఏంట్లయా బాబా ఆకులు కదండి, ఆకులు చూసే కదా అలాగే గోల చేసేస్తాయి అనమాట. అలాగే ఇవి హెల్త్ బెనిఫిట్స్ అని చెప్పాను కదా, క్యాన్సర్కి చక్కగా పనిచేస్తుందండి. క్యాన్సర్ పేషెంట్స్ వాడుకోవచ్చు దీన్ని. అలాగే మనకి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో, అలాగే మనకు కూడా ఎప్పుడైనా కొంచెం కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏదైనా ఉన్నా, కొంచెం చిరాకుగా ఉన్నా, లేదు కొంచెం హెడేక్గా ఉన్నా, ఇరిటేషన్గా ఉన్నా, అలాంటప్పుడు మనం ఒక 2 ఆకులు తీసి దీంతోని కషాయం కానీ కాచుకుంటే మటుకు సూపర్గా ఉంటుంది అనమాట. వెంటనే రిలీఫ్ కూడా ఇస్తుంది మనకి. ఇప్పుడు ఇవి ఎందుకు తీస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా నేను కిందన వేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం దోమలను కూడా అరికెట్టడానికి పనిచేస్తుంది అనమాట. అలాగే కొంచెం కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే మనం ఇలా తెంపినప్పుడు రూట్స్ రాలేదు అని అనుకుంటా అంటే దీనికైతే రూట్స్ వచ్చినాయి, దీని పక్కనే అన్న ఒకదానికి రూట్ అయితే రాలేదు. ఇలాంటివి కానీ మనకి స్టెమ్ కటింగ్స్ కానీ ఇలా స్టెమ్స్ కానీ దొరికితే చక్కగా దీన్ని వాటర్లోని ఒక 2 వీక్స్ ఉంచాలండి. ఆ వాటర్ కూడా మారుస్తూ ఉండాలి. అప్పుడు దీని నుంచి మనకి రూట్స్ అనేది చక్కగా వస్తాయి అన్నమాట. అప్పుడు మనం తీసుకెళ్ళి మట్టిలో గుచ్చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి వేస్ట్ అవ్వవు. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు గెస్ట్లు ఇలాంటి మొక్క మనం ప్రజెంట్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు అనమాట. సో దానికోసం ఇవన్నీ కూడా నేను రెడీ చేస్తున్నాను. గార్డెన్ ఉన్నోళ్ళు ఎంత అదృష్టవంతులం కదండి మనం అందరం. ఎప్పుడైనా ఎవరైనా మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చారనుకోండి, పాలు లేకపోయినా టీ లేకపోయినా, అంటే టీ పొడి లేకపోయినా ఇలాంటి ఆకులు అలములు ఉంటే వెంటనే కషాయం చేసి ఇచ్చేయచ్చు. తేనె వేసిస్తే వాళ్ళు కూడా అబ్బా ఎంత చాలా బాగుంది, నిజంగా ఎంత మంచి టీ తాగుతున్నారా మీరు అని అనుకుంటారు కదా. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి ఆ టేస్ట్ అయితే మనం చూపించాలండి. అలా టేస్ట్ చూపిస్తేనే మనకి ఏంటంటే వాళ్ళు కూడా పెంచుకోవడానికి ఒక అవకాశం ఉంటదన్నమాట.
ఇదిగోండి, ఇలా తీసేసుకోవచ్చు హ్యాపీగా. మదర్ ప్లాంట్ అనేది దాంట్లో ఉండిపోతుంది. పక్క నుంచి వచ్చిన పిలకలన్నీ కూడా మనం హ్యాపీగా రిమూవ్ చేసేసి వేరే దాంట్లో గుచ్చుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళినా సరే మనం ఏంటంటే ఇలా టీ కాచుకోవచ్చు అనమాట. మేమైతే ఎక్కడికైనా వెళ్తే మటుకు నా మినియేచర్ స్టవ్ పట్టుకెళ్ళిపోతానండి. ఎక్కడ పడితే అక్కడ మేము టీ తాగాలనుకున్నప్పుడు ఇలాంటివి నేను యూజ్ చేస్తానన్నమాట. అందుకే మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. చిన్న స్టవ్ ఉంది కదండి, అది నేను బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోతాను. హ్యాండ్ బ్యాగ్లో కూడా పట్టేస్తుంది ఆ స్టవ్ అయితే, చాలా బాగుంటుంది. ఒక క్యాండిల్ ఒక స్టవ్ ఉంటే హ్యాపీగా ఇలాంటివి మనం ఎన్నో చేయొచ్చు అనమాట. అయితే ఇవన్నీ కూడా నేను కిందన వేయడానికి తీసుకెళ్తాను. ఒక కుండీలు కూడా ఒక 4-5 కుండీలు కూడా రెడీ చేస్తానండి. అయితే ఈ చుట్టూతా ఉన్నవన్నీ తీస్తాను, మధ్యలో ఉన్నది నేను వదిలేస్తాను. అయితే ఇంకొకటి కూడా చూడండి, మీరు ఎప్పుడైనా సరే మొక్క పట్టుకునేటప్పుడు ఈ లీవ్స్ కూడా కొంచెం కటింగ్ అయ్యేటట్టు ఉంటుంది అనమాట. అంటే చాలా షార్ప్గా ఉంటుంది, అలాగే ఇలా కోసుకుంటుంది అనమాట. జాగ్రత్తగా చూసుకోండి. lemon grass కదా అని చెప్పి మనం గ్రాస్ చాలా మెత్తగా ఉంటుందని మనం అనుకోకూడదు. ఇవేంటంటే ఈ లీవ్స్ చాలా షార్ప్గా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా దీన్ని యూజ్ చేసుకోవాలి, ఓకేనా. అలాగని ఇదేం హామ్ కాదు, ఏమి కోసుకుపోదు. కాకపోయినా సరే కొంచెం అనేది మనకి ఆ మొక్కకున్న ఆకు ఏదైతే మనం పట్టుకుంటామో అది కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట, అంతే. ఒక్కొక్కసారి మన మొక్కల్ని ఇలా తాకుతున్నప్పుడు కానీ అవి కొంచెం షార్ప్గా తగులుతుంది, అంతే, అంతకుమించి ఏమీ లేదు. అయితే ఇప్పుడు lemon grass కోసం అయితే మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఖచ్చితంగా ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఇస్తున్న ఈ lemon grass ప్లాంట్ అనేది ఖచ్చితంగా మన ఇంట్లో పెట్టుకోండి, పెంచుకోండి. చిన్న కుండీలో వేసినా సరే మనకి బల్జ్గా ఎక్కువగా హెవీగా హ్యూజ్గా పెరుగుతుంది. ఎవరైనా వస్తే రిలేటివ్స్ కానీ మన వెల్ విషెస్ కానీ ఎవరైనా ఇంటికి వస్తే ఖచ్చితంగా దీంతోని టీ పెట్టేసి ఇవ్వండి, పాలు అవి వేయకండి. అయితే మీకు డౌట్ రావచ్చు దీంతో ఎలాగా మనం టీ పెట్టుకుంటామని, అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఇదండి lemon grass కోసం ఉన్న ముచ్చట్లు అనమాట. ఇవన్నీ కూడా కిందన వేస్తాను, వేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎక్కడ వేసాను అనేది. అయితే ఇప్పుడు మనం lemon tea పెట్టుకుని తాగుదాం, వచ్చేయండి మరి. సో స్టవ్ అయితే రెడీ చేశానండి. ఇక్కడ మనం లీవ్స్ అన్నీ కూడా తెంపుకుందాము. తెంపుకునేటప్పుడు నీట్గా జాగ్రత్తగా తెంపుకోండి. చేతులు అయితే కోసుకుంటాయి కదా, చాలా జాగ్రత్తగా మనం కట్ చేసుకోవాలి. లేదు సిజర్ ఉన్నా సరే మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ ఆకులు అనేది మనం ఇలా తెంపి చక్కగా టీ కాసుకుంటేనే మనకు మంచిదండి. మళ్ళీ అక్కడి నుంచి కొత్త లీఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా చెట్టుకు ఉంచామనుకోండి అన్నెసరీ కదా మనకి. ఇలాంటివి మనం మిద్దె తోటలో పెంచుకునేటప్పుడు ఖచ్చితంగా మనం యూజ్ చేసుకుంటేనే కదా మనకి దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది మనకి తెలుస్తుంది. అలాగే మన బాడీకి కూడా మంచి హెల్త్ అనేది అందుతుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా కడగాలి కదా, అదే బౌల్లో కడిగేస్తాను నేను. ఈ చిగుర్లు అయితే నేను పడేస్తున్నానండి. కొంచెం మనం వాష్ చేసుకుందాం, ఓకేనా. ఇంకా ఈ lemon tea పెట్టుకునేటప్పుడు మనం దీంట్లో అల్లం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం పుదీనా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇప్పుడు నేను ఓన్లీ లెమన్ అండ్ హనీతో టీ కాద్దాం అనుకుంటున్నాను. ఈ నీళ్ళు కూడా వేస్ట్ చేయనండి, ఏదో మొక్కకు పోస్తాను.
సో మనం ఇంకా స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే కొంచెం పోస్తాను. వస్తున్నా. స్టవ్ అయితే ఆన్ చేసాను, చూస్తున్నారు కదా. ఈ ఆకులన్నీ కూడా దీంట్లోనే వేసేస్తున్నాను, ఓకేనా. చక్కగా ఆకులు ఉన్న కషాయం అంతా మనకి టీలో దిగుతుంది. lemon tea మరుగుతుందండి. చక్కగా కలర్ కూడా చూసారా, బాగా మనకి కనిపిస్తుంది అనమాట. ఉత్తి వాటర్ కాదు కదా, చక్కగా కషాయం అంతా అందులో దిగుతుంది. ఈలోగా మళ్ళీ అయ్యా చూడండి, తులసాకులు తింటది అనుకుని బయటకు వచ్చింది, కానీ lemon grass తింటుంది పిల్ల. లయ్యా బాగుందా?
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు.
లయమ్మా హాయ్ చెప్పురా. అరే మా రాజుతోనే ఎక్కువ ఉంటుందండి, మన దగ్గరకు రాదు ఈ పిల్ల. తులసాకులు తింటుంది చూసారా, చేత్తో పట్టుకొని ఎలా తింటుందో. తింటావా? తిను. టీ తాగుతావేంటి మాతో లయమ్మా? టీ తాగుతావా? రే ఉత్తప్పుడు బాగా మాట్లాడుతుంది, దాని పేరు అది పిలుచుకుంటుందండి, లయమ్మ అని పిలుచుకుంటుంది చక్కగా. ఈ మధ్యన ఆరమ్మ అంటుంది, ఆరాధ్య ఎక్కువ ఆడుతుంది అనమాట దీంతో, ఆరమ్మ అని పిలుస్తుంది. పట్టుకొని తినచ్చు కదా, పట్టుకో పట్టుకో, పట్టుకొని తిను, పట్టుకొని తిను.
పట్టుకో, కాలుతో పట్టుకో, కాలుతో పట్టుకో. Catch it the like.
Catch Laya, catch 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 తిను.
కాలుతో పట్టుకున్నాను, కాలుతో పట్టుకో. ఏమంది ఏమంది ఏమంది? కాలుతో పట్టుకో, నువ్వు పట్టుకొని తిను. తిను.
టీ తానా? టీ లయ, టీ తానా? Lemon tea. So మనకైతే మంచిగా lemon tea అనేది చక్కగా మరిగిందండి. స్టవ్ అనేది ఇంకా ఆఫ్ చేస్తాను. ఇందులోని హనీ అయితే వేస్తున్నాను. మా లయకు కూడా హనీ కావాలంట. ఇందా తిను లయ, ఇందా తిను తిను,
అని టేస్ట్ చూడు, అని టేస్ట్ చూడు.
టేస్ట్ చూడు, టేస్ట్ చూడు.
నేను పెడతా.
బాగుందా? ఇలాంటివి బాగా తింటావు కదా అమ్మా లయ. వసపడితే మాటలు వస్తాయి అంటారు. అయితే ఇది టీ అయితే మనకు చల్లారిపోతుంది. దీంట్లోనే ఒక 4 చుక్కలు నిమ్మచెక్క అయితే వేస్తున్నానండి. ఇగోండి,
లేదు లేదు, వద్దు వద్దు వద్దు, తిను, వద్దు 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 వద్దు, నేను పెడతా.
చక్కగా ఇలా మనం కలుపుకొని ఇంకా ఎవరైనా వస్తే మనం సర్వ్ చేసుకోవడమే.
తినేసాను.
ఇగోండి బుల్లి గ్లాసులు చూస్తున్నారా?
వద్దు, తిను, అని కావాలి.
అయితే ఈ లెమన్ చాయ్ అయితే ఇలా ఉంది. అయితే పెద్ద గ్లాస్లోనే వేసుకొని నేనైతే తాగుతాను. ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారని చెప్పి పొట్టి పొట్టి గ్లాసులు తెచ్చాను. చాలా బాగుందండి నిజంగా. డైలీ మార్నింగ్ లేవగానే చక్కగా బ్రష్ చేసిన తర్వాత ఈ lemon tea కానీ తాగితే మటుకు ఆ రోజంతా మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ lemon tea చేసుకొని చక్కగా పైకి వచ్చి gardening వర్క్ చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అయితే పిల్లలకు కూడా ఇచ్చేద్దాము. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లెమన్ ప్లాంట్, ఈ lemon grass ప్లాంట్ ఖచ్చితంగా ఇంట్లో పెంచుకోండి. అందరికీ షేర్ చేయండి. దీని యొక్క బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇన్ని చాలా ఉన్నాయి కదా. ఇది రోజు తరచుగా తాగడం వల్ల ఏంటంటే మన మొహంలోని తెలియని గ్లో కనిపిస్తుందండి ఖచ్చితంగా. ఆ పిల్లలకు కూడా మంచిదేనండి. ఇది టీ కదా తాగకూడదనే ఫీలింగ్ ఏం పెట్టుకోకండి, చాలా మంచిదన్నమాట. ఇది ఆ టీ అనేది పక్కన పెడితే ఒక మంచి కషాయం అండి. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా అప్పుడు చేసి ఇచ్చేవారు కషాయాలు అవిని. సో అలా అనమాట. అందుకే పిల్లలకి పెట్టకూడదు కదా అనే ఫీలింగ్ అయితే పెట్టుకోకండి, ఖచ్చితంగా తాగండి. ఎవరు తాగుతారా? బుజ్జి నేను తాగుతామా? లయమ్మా నువ్వు టీ తాగుతావా? నిహారిక, మాన్సా, వికాస్, చీజ్ ఏం కొట్టక్కర్లేదులే, పాప మన వీడియోగ్రాఫర్ కూడా ఇద్దామండి. సాయితి తీసుకో. మా లయ అయితే తేనె కోసం చాలా వెంబర్లాడుతుంది, తేనె పెట్టాలట, ఇంకా తులసాకులు తినడం మానేసింది. కానీ ఖచ్చితంగా ఒకవేళ మీరు ఇంకా ఇంకా ఏమన్నా వేసుకోవాలనుకుంటే మటుకు ఇందులో పుదీనా వేసుకోవచ్చు. మన దగ్గర 4 రకాల తులసులు ఎలాగైనా ఉంటాయి కదండి, తులసాకు వేసుకోవచ్చు, రుద్రజడ వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా కూడా తెలుస్తుంది. ఇంకా దీంట్లో అల్లం కూడా వేసుకోవచ్చు అండి. అల్లం వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ అయితే బాగుంటది. జలుబు, దగ్గు, జ్వరం ఇలా ఉన్నప్పుడు మటుకు ఇలాంటి కషాయం పెట్టుకుంటే మటుకు సూపర్గా ఉంటది అనమాట. ఎలా ఉందిరా? బాగుంది. ఇప్పుడు మేము తాగాం కదా, కిందన గోల పెడతారు, వాళ్ళకి కూడా కాచి ఇవ్వాలి. ఈ స్టీల్ బౌల్తో అవదండి, పెద్దదే బాగానే పెట్టాలి వాళ్ళందరికీ. సో ఇదండి ఈరోజు lemon grass plant caring, అలాగే బెనిఫిట్స్. టీ కూడా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు లైక్స్ కొట్టండి, అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఇంక ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో మేము అందరం కలుసుకుంటాం. అంతవరకు మా నేనైతే సెలవు తీసుకుంటున్నానండి. సమస్త లోక సుఖినో భవంతు.